హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను Subscribe చేసి బెల్ ఐకాన్.
మోహన్ లాల్ తనయుడు ప్రణవ్ మోహన్ లాల్ నటించిన Horror Thriller DS Erey చిత్రం తెలుగులో విడుదలైంది. అగ్రనటుల వారసుడిగా ప్రణవ్ మెప్పించాడా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. కథ, కథనం, నటీనటుల ప్రదర్శన ఎలా ఉన్నాయో ఈ సమీక్షలో చూద్దాం. అగ్రనటుల వారసులు సినిమా రంగంలో రాణించడం చూస్తూనే ఉన్నాం. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ అన్ని భాషల్లో ప్రముఖ నటుల వారసులు సినిమాల్లో గుర్తింపు పొందారు. మలయాళీ సూపర్ స్టార్ మోహన్లాల్ తనయుడు ప్రణవ్ మోహన్లాల్ ఇప్పటికే కొన్ని చిత్రాల్లో నటించారు. ప్రణవ్ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ DS Erey చిత్రం తాజాగా తెలుగులో విడుదలైంది. మలయాళంలో విడుదలైన వారం తర్వాత తెలుగులోకి ఈ చిత్రాన్ని తీసుకువచ్చారు. ప్రముఖ నిర్మాత Sravanthi Ravikishore ఈ చిత్రాన్ని తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేస్తున్నారు. ప్రణవ్ మోహన్లాల్తో పాటు ఈ చిత్రంలో Shine Tom Chacko, అరుణ్ అజికుమార్ ఇతర కీలక పాత్రల్లో నటించారు. రాహుల్ సదాశివన్ దర్శకత్వంలో హర్రర్ కథాంశంతో ఈ చిత్రం తెరకెక్కింది. తాజాగా ఈ చిత్రం విడుదలైన సందర్భంగా తెలుగు ప్రేక్షకులని ఆకట్టుకునేలా ఉందా లేదా అనేది రివ్యూలో తెలుసుకుందాం. అమెరికాలో, కేరళలో వ్యాపారాలు ఉండే ఆర్కిటెక్ట్ రోహన్. తన వ్యాపారాలు చూసుకుంటూ రోహన్ బిజీగా ఉంటాడు. ఒకసారి స్నేహితులతో సరదాగా గడిపేందుకు కేరళకి వస్తాడు. తన స్నేహితులతో సరదాగా గడుపుతున్న సమయంలో ఒక షాకింగ్ వార్త రోహన్కి తెలుస్తుంది. అతడి గర్ల్ ఫ్రెండ్ కని ఆత్మహత్య చేసుకుంటుంది. తన గర్ల్ ఫ్రెండ్తో రోహన్కి చాలా సన్నిహిత సంబంధాలు ఉంటాయి. తన వల్ల ఏమైనా ఆమె ఆత్మహత్య చేసుకుందా అనే అనుమానం రోహన్కి కలుగుతుంది. ఆమె కుటుంబ సభ్యులని వెళ్లి పరామర్శిస్తాడు. అప్పటినుంచి తనని ఏదో ఒక ఆత్మ వెంటాడుతుందనే భయం రోహన్కి మొదలవుతుంది. అది తన ప్రియురాలి ఆత్మే అనే అనుమానం రోహన్కి కలుగుతుంది. అసలు ఆ ఆత్మ రోహన్ని ఎందుకు వెంటాడుతోంది? అది నిజంగా రోహన్ ప్రియురాలి ఆత్మేనా? ఇలాంటి ఆసక్తికర విషయాలు సినిమా చూసే తెలుసుకోవాలి. దర్శకుడు రాహుల్ సదాశివన్ ఫస్ట్ హాఫ్లో కథని బిల్డ్ చేయడానికి, టోన్ సెట్ చేయడానికి టైం తీసుకున్నాడు. ఫస్ట్ హాఫ్లో భయాన్ని కలిగించే సీన్లు తక్కువ మోతాదులో ఉంటాయి. అక్కడక్కడా కొన్ని ఇంట్రెస్టింగ్ సీన్లు పడ్డాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం అదిరిపోతుంది. హీరోని ఆత్మ వెంటాడే సీన్లు ఫస్ట్ హాఫ్లో రీపీటెడ్గా అనిపిస్తాయి. అది ఈ చిత్రానికి చిన్నపాటి మైనస్ అని చెప్పొచ్చు. ఇంటర్వెల్ వరకు కథని సాగదీసిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఓవరాల్గా చూస్తే ఇది రొటీన్ Horror Thriller అనిపిస్తుంది. కానీ టెక్నికల్గా దర్శకుడు అద్భుతం చేశాడు. ఈ చిత్రంలో సరికొత్త సౌండ్ డిజైన్ ఆడియన్స్ని కట్టిపడేసే విధంగా ఉంటుంది. ఓ డిఫరెంట్ Horror Thriller చూస్తున్నామని ఫీలింగ్ని background music, sound design, camera పనితనం తీసుకువచ్చాయి. ఇక సెకండ్ హాఫ్లో దర్శకుడు రాహుల్ సదాశివన్ అద్భుతం చేశాడు. సెకండ్ హాఫ్లో ప్రతి సీన్ థ్రిల్ని పంచేలా ఉంటుంది. చివరి 20 నిమిషాలు అయితే స్టాండౌట్. చూపు తిప్పుకోవడం కష్టం. హర్రర్ కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రంలో ఆ ఎలిమెంట్స్ తక్కువే. హర్రర్ చిత్రాల్లో థ్రిల్తో పాటు ఆడియన్స్ భయాన్ని కూడా కోరుకుంటారు. అది కాస్త ఈ చిత్రంలో మిస్ అయింది. ఇందులో భయాన్ని కలిగించే సీన్ల కంటే సైకలాజికల్ సీన్లు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా లాజిక్ మిస్ అయిన సీన్లు కూడా ప్రేక్షకులకు పంటి కింద రాయిలా మారుతాయి. సూపర్ స్టార్ మోహన్లాల్ తనయుడు ప్రణవ్ ఈ చిత్రంతో తాను ఎలాంటి ఛాలెంజింగ్ రోల్స్కి అయినా సరిపోతాను అని నిరూపించుకున్నారు.
ఈ మూవీలో రోహన్కి డైలాగులు తక్కువగా ఉన్నట్లు అనిపిస్తాయి. కానీ సినిమా మొత్తం తన హావభావాలతో ఎమోషన్స్ని రగిలించిన విధానం మెప్పిస్తుంది. థియేటర్లో ప్రణవ్ ఫీల్ అయ్యే ప్రతి ఎమోషన్ని ఆడియన్స్ కూడా ఫీల్ అవుతారు. అంతలా ప్రణవ్ ఆడియన్స్ నుంచి అటెన్షన్ పొందారు. ఈ మూవీలో జయకురుప్ పాత్ర సర్ప్రైజింగ్గా ఉంటుంది. దర్శకుడు తనకిచ్చిన పనిని ఆమె అద్భుతంగా పూర్తి చేశారు. అరుణ్ అజీ కుమార్, జిబిన్ గోపీనాథ్ లాంటి వారు తమ పాత్రల మేరకు నటించారు. డైరెక్టర్ రాహుల్ సదాశివన్ రచయితగా, దర్శకుడిగా షైన్ అయ్యాడు అనే చెప్పాలి. కొన్ని మైనస్లు ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్, ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లలో దర్శకుడి పనితనం కనిపిస్తుంది. మిగిలిన డిపార్ట్మెంట్స్ నుంచి అతడు రాబట్టుకున్న వర్క్ బ్రిలియంట్ అనిపించేలా ఉంది. కథలో ఉత్కంఠని రేకెత్తించేలా క్రియేట్ చేసిన సౌండ్ డిజైన్, విజువల్స్తో ఆడియన్స్ ఇన్వాల్వ్ అయ్యేలా చేసిన సినిమాటోగ్రఫీ ఈ చిత్రానికి మెయిన్ పిల్లర్స్ అనే చెప్పాలి. తెలుగు డబ్బింగ్ చాలా చక్కగా కుదిరింది. ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్లో ఇంకాస్త బెటర్గా ఉంటే బావుండేది. ప్రొడక్షన్ వాల్యూస్ బావున్నాయి. సూపర్ స్టార్ మోహన్ లాల్ తనయుడు నిరాశపరచలేదు. ఫస్ట్ హాఫ్ని ఓపిగ్గా చూస్తే సెకండ్ హాఫ్లో thrilling ride guarantee. DS Erey routine horror thriller అనిపించినా ఇంటర్వెల్ ట్విస్ట్ బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంత నెమ్మదిగా ఉంటుంది. మొత్తం మీద హర్రర్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ చిత్రం ఒకసారి చూడదగినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.